Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ వ్లాగ్ అయితే ఎప్పట్లాగే మీకు మోటివేటివ్గా ఉంటుంది. సో ఈ వ్లాగ్ చివరి వరకు చూడండి, నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా చాలామంది ఎందుకు వీడియోస్ పెట్టడం లేదు అని అడుగుతున్నారు. సో నా హెల్త్ అస్సలు బాగాలేదండి, అందుకనే వీడియోస్ పెట్టడం లేదు. సో ఏమైంది అనేది కూడా నేను వీడియో మధ్యలో చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఈ వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు షూట్ చేసింది కాదండి, దగ్గర దగ్గర ఈ వ్లాగ్ షూట్ చేసి 2 మంత్స్ అవుతుందన్నమాట. వాయిస్ ఓవర్ ఇచ్చే ఓపిక లేక ఈ వీడియో ఎడిట్ చేసి పెట్టలేదన్నమాట. సో ఇంకా ఇది ముందు రోజు ఈవినింగ్, నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఈ వ్లాగ్ ఉంటుంది. సో మేమైతే ముందు రోజు ఈవినింగ్ పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్, ఇంకా ఏమన్నా ఇంట్లో సరుకులు లేకపోతే కూడా అలా తీసుకొని వచ్చుకుంటానన్నమాట. ఇంకా అలా వెళ్ళి తెచ్చుకున్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనమాట. ఫ్రూట్స్ అయితే 1 వీక్ సరిపడా తెచ్చుకుంటాను. ఏవి ఫ్రిడ్జ్లో పెట్టనండి, అదేంటో ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు తినబుద్ధి కాదు, వాటి గురించి అసలు గుర్తు కూడా ఉండదన్నమాట. అందుకని ఇలా బయట పెట్టుకుంటాను. సో 1 వీక్కి కరెక్ట్గా ఉంటాయి, ఏవి పాడైపోవు. అంటే సపోటాలు ఇలాంటివి, పప్పాయ ఇలాంటివన్నీ ముందు తిని తర్వాత మనం యాపిల్ ఇలాంటివి తిన్నామంటే 1 వీక్కి సరిపోతాయి అన్నమాట. వంటకు కావాల్సిన సరుకులన్నీ కూడా హోల్సేల్ మా షాప్లోనే తెచ్చుకుంటాము. ఏవైనా ఇలాంటివి మిల్క్ పౌడర్ కానీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటివి అయితే నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటాను. వీటిపైన డేట్ చూసుకొని ఇంకా మనకి సూపర్ మార్కెట్లో ఇవి రేటు కూడా తగ్గుతాయండి. మామూలు షాప్లో కొనడం కంటే కూడా సూపర్ మార్కెట్లో మనకి ఏమైనా ఆఫర్ ఉంటాయి, వాటిపైన రేటు తగ్గుతుంది. ఇది వరకు అయితే నేను మిల్క్లో ప్రోటీనెక్స్ వేసుకుని తాగేదాన్ని, కానీ ప్రోటీనెక్స్ వేసుకుని తాగుతుంటే లావెక్కిపోతున్నానని చెప్పి దాన్ని స్టాప్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు ఒక 2 మంత్స్ నుంచి ఉమెన్ హార్లిక్స్ తెచ్చుకుని తాగుతున్నాను. ఇది తాగితే కూడా లావెక్కిపోతున్నాను అనిపిస్తుంది, కానీ కొంచెం మనకి హెల్త్కి మంచిదని చెప్పి తీసుకుంటున్నాను. ఇంకా ఫుడ్లో కూడా చాలా చేంజెస్ చేసుకున్నాను. సో ఇదైతే డీటాక్స్ డ్రింక్ చేసుకుంటున్నాను, అందరికీ తెలిసిందే కదా. సో ఇందులో లెమను, అల్లము, ఇంకా పుదీనా, కీరా దోశ, సో ఇవన్నీ వేసి నీళ్ళు వేసి నానబెట్టేసామంటే పొద్దున మనం వడగట్టుకుని తాగొచ్చు. శనగలు, పెసుళ్ళు కూడా నానబెట్టేశాను. వీటిని స్ప్రౌట్స్ లాగా చేసుకుందామని చెప్పి ముందు రోజు నైటే నానబెట్టాను. ఇంకా ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి, బయటికి వెళ్ళాం కదా, ఇంకా బయటే తినేసి వచ్చేసామన్నమాట. ఇంకా సూపర్ మార్కెట్లో ఆ కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్లన్నీ కూడా మా బ్రౌనీ ఇలా చింపి పడేసింది. ఇంకా షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇల్లు వేరే ఇలా ఉంది, ఇంకా అస్సలు సర్దే ఓపిక లేదు.
పెద్ద గజ దొంగ ఇది. అంత ఇంత దొంగ కాదు ఇది.
ఇంతసేపు అరస్తా ఎగరతానింది, వచ్చే కొందికి సైలెంట్గా అయిపోయింది చూడు.
నాకు కంప్లైంట్ చేస్తాను మమ్మీ నిత్య పైన.
ఇక్కడ నుంచి అయితే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా సాయిబాబాని అయితే మా అన్న షిరిడీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా ఇక్కడ గోడకే తగిలిచ్చాను. మెట్లు దిగిన వెంటనే సాయిబాబాకి దండం పెట్టుకొని ఇంకా ఇంట్లో పనులంతా స్టార్ట్ చేస్తాను. ఇంకా టైం చూసారు కదా, 6:30 అవుతుంది. ఆల్రెడీ టైము 15 మినిట్స్ ఫాస్ట్ అనమాట. సో నేనైతే మార్నింగ్ ఒక 6:30 6కి ఆ టైంకి లేస్తానన్నమాట. ఆ టైంకి లేస్తే బ్రేక్ఫాస్ట్ అదంతా కరెక్ట్గా అయిపోతుంది, పిల్లల స్కూల్ టైంకి కరెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతకన్నా ముందే లేద్దాము, ఒక 5కి అలా లేద్దామంటే అస్సలు కావడం లేదనమాట లేయడానికి. సో చాలా ఇయర్స్ నుంచి ఈ టైంకే లేచి అలవాటు అయిపోయి ఇంకా త్వరగా లేయాలంటే అస్సలు కుదరడం లేదు. నైట్ నానబెట్టిన శనగలు పెసలు బాగా నానిపోయాయి. ఇంకా పిల్లల కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టాను. శనగలు పెసలు అయితే ఏదైనా క్లాత్లో కట్టి పెట్టేసామంటే స్ప్రౌట్స్ లాగా రెడీ అవుతాయండి. ఇంకా పరగడపన డీటాక్స్ డ్రింక్ తాగుతున్నాను. రోజు ఇది ఒక్కటే తాగాలంటే అస్సలు తాగలేమండి. ఒకరోజు ఇది, ఒకరోజు మెంతులు జీలకర్ర ముందు రోజు నైటే నానబెట్టేసి అది కాగబెట్టుకొని తాగుతాను. ఒకరోజు మెంతులు జీలకర్ర వాము సోంపు అన్నీ ముందు రోజు నానబెట్టేసి మరుసటి రోజు బాగా ఉడికించుకొని మనం గోరువెచ్చగా తాగామంటే తాగొచ్చు అనమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండేవాళ్ళు జీలకర్ర మెంతులు ఈ రెండు ముందు రోజు నైటే నానబెట్టేసి నెక్స్ట్ డే పరగడపన ఆ నీళ్ళని బాగా ఉడికించుకుని తాగామంటే చాలా మంచిదండి. ఇంకా PCOD problem ఉండేవాళ్ళు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండేవాళ్ళు ఇలా తాగి చూడండి, డెఫినెట్గా తగ్గుతుంది. సో బ్రేక్ఫాస్ట్ అయితే క్యారెట్ చపాతీ చేస్తున్నాను, ఇంకా పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. నార్మల్ మనం పిండి కలిపి చపాతీ చేయడం కంటే కూడా ఇలా పిండిలో క్యారెట్ కానీ బీట్రూట్ కానీ పాలకూర తోటకూర ఇలాంటివన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసేసి పిండిలో కలిపేసి మనం చేసామంటే చపాతీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పిల్లలైతే కొంతమంది వెజిటేబుల్స్ తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మనం ఇలా ఇచ్చామంటే హెల్తీగా కూడా ఉంటారు. ఇంకా పిల్లలకైతే బ్రెడ్ పైన పీనట్ బటర్ వేసి ఇచ్చానమాట. ఇంకా పాలు ఇంకా బాదం వాల్నట్స్ ఇచ్చాను. సో మీకు చూపించాలని చెప్పి ఇలా ప్లేట్లో పెట్టాను, లేదంటే నార్మల్గా అలాగే ఇచ్చేస్తే తినేస్తారనమాట. సో పన్నీర్ బటర్ మసాలా ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూపించాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూసేసేయండి. మనకి కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చారు కదా, చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ వ్యూస్ మాత్రం చాలా తగ్గిపోయాయి. అంటే నేను వీడియోస్ సరిగా పెట్టడం లేదులేండి, తప్పు నాదే. ఇలా బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకుని ఇలా కట్ చేసుకున్న టమాటోలు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు నేనైతే పన్నీర్ కట్ చేస్తున్నాను. పన్నీర్ అయితే ఈ ఐడి కంపెనీలో పన్నీరు చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇంకా టేస్ట్ కూడా బాగుంది. నార్మల్గా మేము నందిని కంపెనీ తెచ్చుకుంటాము, దానికంటే కూడా ఇది చాలా సాఫ్ట్గా ఉంది, టేస్టీ కూడా ఉంది పన్నీర్.
ఇంకా టమాటాలు ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా నేను గసగసాలు వేసాను, ఇంకా కొన్ని జీడిపప్పులు వేసాను. గసగసాలు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, ఏం పర్లేదు. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసి మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి గ్రేవీ అంత టేస్టీగా ఉంటుంది. పన్నీర్ బటర్ మసాలా కాబట్టి నేను ఇక్కడ ఒట్టి బటర్ వేసే చేస్తున్నాను. మీరు కావాలంటే కొద్దిగా బటరు కొద్దిగా నూనె కూడా వేసుకుని చేసుకోవచ్చు. బటర్ కొద్దిగా కరిగిన తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ బటర్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా, చిల్లీ పౌడరు ఒక 1 స్పూన్ వరకు ఇలా అన్నీ వేసుకుని బాగా కలిపేసి, ఉప్పు నేను ఆల్రెడీ వేసానండి, అది క్లిప్ మాత్రం మిస్ అయిపోయింది. ఇలా అన్నీ వేసుకుని మళ్ళీ బాగా కలిపేసి ఇందులో తగినన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం పన్నీర్ వేసుకోవచ్చు. పన్నీర్ మీరు కావాలంటే కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదా ఇలాగే అయినా వేసుకోవచ్చు. మాకైతే ఇలా వేసుకుంటేనే ఇష్టం అండి, అందుకే ఇలా వేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ క్రీమ్ కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్ క్రీమ్ లేకపోతే కనుక ఇలా హోమ్ మేడ్ ఫ్రెష్ క్రీమ్ చేసి వేసేయచ్చు. ఇలా ముందుగా మిక్సీ జార్లో కొద్దిగా మిల్క్ పౌడరు, ఇంకా పాల మీద మీగడ, కొన్ని పాలు, ఇంకా నానబెట్టుకున్న కొన్ని జీడిపప్పులు వేసి మనం గ్రైండ్ చేసామంటే ఫ్రెష్ క్రీమ్ లాగా రెడీ అవుతుంది. టేస్ట్ కూడా సేమ్ ఫ్రెష్ క్రీమ్ టేస్టే ఉంటుంది. ఇందులో అయితే నేను ఆల్రెడీ జీడిపప్పులు ఫ్రై చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు నేను మిక్సీలో జీడిపప్పులు వేయలేదన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకుని వేసామంటే మనకి ఫ్రెష్ క్రీమ్ లాగా ఉంటుంది. ఇంకా ఈ పన్నీర్ బటర్ మసాలాలో లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకుని మొత్తం బాగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా చపాతీ చేసే ప్రతిసారి నాకు నా చిన్నప్పటి మెమొరీ ఒకటి గుర్తుకొస్తుందన్నమాట. చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు ఏం కాదండి, నాకు అప్పుడు ఒక 11 years 12 years ఉన్నాయన్నమాట. సో మాకప్పుడు స్టోన్ ఫోటో షాప్ ఉండేది. అంటే వెంకటేశ్వర స్వామివి స్టోన్ ఫొటోస్ వస్తాయి కదా, అలాంటి షాపు, ఫోటో షాప్ ఉన్నిందనమాట. సో ఇంకా మా అమ్మ ఆ షాప్లో, అంటే షాప్కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మనకి ఇక్కడ బెంగళూరులో రేట్ ఎక్కువ, అదే మనకి తిరుపతిలో అయితే రేటు తక్కువ ఉంటుందన్నమాట. అలా మా అమ్మ ఈ ఫోటోషాప్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మంత్లీ వన్స్ కానీ లేదా 2 మంత్స్కి ఒకసారి కానీ తిరుపతికి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చేది. మా అమ్మ ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఒక రోజుకి సరిపడా ఫుడ్ చేసి పెట్టేసి వెళ్ళేదన్నమాట. ఆ నెక్స్ట్ డేకి కావాలంటే మా నాన్న హోటల్లో తెచ్చిచ్చేవాళ్ళు. ఇంకా అలా ఒకరోజు స్టోన్ ఫోటో ఒకటి ఆర్డర్ వచ్చిందనమాట. వాళ్ళు అర్జెంటుగా కావాలి అని చెప్పారు. ఇంకా అప్పుడు రెడీ చేసేంత టైం లేదని చెప్పి మా అమ్మ ఊర్లో అయితే రెడీగా ఉంటాయన్నమాట స్టోన్ ఫొటోస్ అన్నీ కూడా. మనకు తిరుపతిలో ఎప్పుడూ ఉంటాయండి స్టోన్ ఫొటోస్. ఇంకా అక్కడి నుంచి తీసుకుని వద్దామని చెప్పి ఊరికి వెళ్ళింది. ఇంకా ఆ రోజైతే వంట ఏమీ చేయకుండా వెళ్ళిందనమాట మా అమ్మ. ఇంకా పొద్దున మధ్యాహ్నం మా నాన్న తీసుకొని వచ్చి హోటల్లో తెచ్చిచ్చాడు, తిన్నాము.
ఇంకా నైట్కి అయితే మా నాన్న లైట్గా జ్యూస్లో ఉన్నాడనమాట. ఇంకేమీ ఏమన్నా తెస్తారేమో తిందామని చూస్తూ ఉంటే మా నాన్న ఏమీ తీసుకొని రాలేదు. ఇంకా నాకా ఒక పక్క ఆకలి వేస్తుంది, ఏం తేలేదు ఏం నాన్న ఏం డాడీ అని అడిగితే ఏం తేలేదు చపాతీ చెయ్యి అని చెప్పారు. మనకప్పుడు వండి పెడితే తినడమే తప్పించి వండడం రాదనమాట. ఇంకా నేను మా నాన్నకి చెప్పాను, నాకు చేయడం రాదు డాడీ అని చెప్పాను. ఇంకా మా నాన్న అయితే అప్పుడు నీకు తినడం తప్పించి ఇంకేంటికి తరం లేదు నువ్వు అని చెప్పారు. ఇంకా అసలు మా నాన్న ఎప్పుడు నన్ను ఒక మాట కూడా అనింది లేదు. నా చిన్నప్పటి నుంచి తిడితే మా అమ్మ తిడుతుంది, కొడితే మా అమ్మ కొడుతుంది, కానీ మా అమ్మ కొట్టే దెబ్బలు అసలు నేను పట్టించుకునేదాన్నే కాదు. మా అమ్మ ఎన్ని తిట్టినా ఈ చెవులో వేసుకుని ఈ చెవులో వదిలేసేదాన్ని. కానీ మా నాన్న కానీ మా అన్న కానీ వీళ్ళిద్దరూ ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా నేను అస్సలు భరించలేను. మా నాన్న కానీ మా అన్న కానీ ఒక చిన్న మాట అన్నా దుఃఖం వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంకా ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఏదైనా కావాలన్నా అందులో చూసి నేర్చుకోవచ్చు. అప్పుడు అలా కాదు కదా. సో ఇంకా అప్పుడు నేను ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి చపాతీ పిండి ఒక 3 to 4 times వరకు కలిపి కలిపి రుద్ది కాల్చడం నేర్చుకున్నాను. ఆ నైటే నేను చపాతీ చేయడం నేర్చుకొని నెక్స్ట్ డే మార్నింగు మా పక్కింటి ఆవిడని అడిగి టమాటో గొజ్జు ఎలా చేయాలో తెలుసుకుని ఆ నెక్స్ట్ డే మా నాన్నకి చపాతీ టమాటో గొజ్జు చేసి పెట్టాను అనమాట. ఇది ఒక్కటి మాత్రం నాకు ఇంకా చాలా బాగా గుర్తుంది. ఇంకా అప్పటి నుంచి వంటలు నేర్చుకున్నాను. అంతవరకు నాకు తినడమే తప్ప వండడం వచ్చేది కాదు. ఇంక ఎప్పుడైతే మా నాన్న తిట్టారో అప్పటి నుంచి మా అమ్మతో కలిసి వంటలు చేయడం నేర్చుకున్నాను అనమాట. చిన్నప్పటి జ్ఞాపకాలు ఎంత బాగుంటాయో కదా, అవి అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా నేను కొంచెం డల్గా ఉన్నా కూడా ఇలాంటివన్నీ గుర్తు చేసుకుని నాకు నేనే మోటివేట్ అవుతూ ఉంటాను. అందులోనూ 90స్లో పుట్టిన కిడ్స్కి అయితే ఇంకా చాలా మెమొరీస్ ఉంటాయి కదా. మన చిన్నప్పటి లైఫ్ ఇప్పుడు అస్సలు లేనే లేదండి. నేనైతే 90స్లో పుట్టాను. మీలో ఎంతమంది ఉన్నారో ఒక్కసారి కామెంట్ చేసేసేయండి. ఇంకా ఇదైతే మటన్ కైమా ఉంటల పులుసు అనమాట. ఇంకా మా ఆయన అయితే అంతేనండి, ఎప్పుడంటే అప్పుడు మటన్ చికెన్ ఇవన్నీ తీసుకొచ్చేసి వండమంటారు. సో ఇంకా అలా అనుకోకుండా తీసుకొచ్చిన మటన్ కైమా ఇది. సో ఇంకా మటన్ కైమా తీసుకొచ్చి వండమని చెప్పారు, ఇంకా అదైతే చేస్తున్నాను. ముందుగా ఇలా ఒక ప్యాన్లో కొద్దిగా నూనె, ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ ఉంటే అదైనా సరే వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గసగసాలు, చెక్క, ఒక లవంగం, కొన్ని మిరియాలు, ఇలాచి ఒకటి వేసుకుని ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం చిల్లీ పౌడరు, ధనియాల పొడి, పసుపు కొద్దిగా, గరం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ఇలా కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. దాని తర్వాత మనం ఫ్రై చేసుకున్న మసాలా మొత్తం వేసుకుని కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నూనె వేసుకోవాలండి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలి. ఈ కైమాతో పాటే మనకి ఇలా మటన్ బోన్స్తో ఉండేటివి ఇస్తారనమాట. దీన్ని అలాగే కుక్ చేస్తే ఇవి ఉడకవు కాబట్టి దీన్ని మనం విజిల్ పెట్టుకోవాలి. ఇలా మటన్ కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ చూడండి, ఇలాగా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మటన్ మనకి నీచు వాసన రాకుండా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాలో కొద్దిగా హాఫ్ మసాలా మాత్రం నేను దీనికి వేస్తున్నాను. ఇంకా హాఫ్ అయితే మనము మటన్ కైమా బాల్స్ చేస్తాం కదా, దానికి వేసుకోవాలి. ఇలా సగం మసాలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని కొద్దిగా నీళ్ళు కూడా వేసుకుని మొత్తం కలిపేసి ఒక 5-6 విజిల్లు వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా మసాలా ఉంది కదా, ఇదే మిక్సీ జార్లో మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ కైమా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకోకూడదండి, జస్ట్ ఒక 2-3 సార్లు పల్స్ ఇచ్చి పల్స్ ఇచ్చి ఆపామంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా మిగిలిన కైమా కూడా ఉంది కదా, దాన్ని కూడా ఇదే విధంగానే మిక్సీలో వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కైమా మొత్తం బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా గ్రైండ్ చేసేటప్పుడే స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకోవాలండి. ఇందులో మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. చిల్లీ పౌడరు, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా కొన్ని పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి, పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మనం కలిపేసామంటే సరిపోతుంది. సో ఈ విధంగా కలుపుకోవాలండి. ఇందులోనే నేను ఒక స్పూన్ నూనె కూడా వేసుకున్నాను అనమాట. నూనె వేయడం వల్ల మనం చేతులకు అంటుకోకుండా ఉంటుంది. ఇది చూడ్డానికి చాలా పెద్ద ప్రాసెస్ లాగా కనిపిస్తుంది కానీ అంత కష్టమేం కాదండి, ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసేయచ్చు అనమాట. సో ఈ విధంగా బాల్స్ లాగా చేసుకుని నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మరీ నూనె ఎక్కువ కాకుండా ఇలా కొద్దిగా నూనె వేసుకుని మనం ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే పొంగనాల పెనుము ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి, ఈలోపు మటన్ కూడా ఉడికిపోయిందనమాట. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ కైమా వంటలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా వంట చేస్తూ షింకులో గిన్నెలు ఉంటే కడుగుతూ ఉన్నానన్నమాట. ఇలా కొద్దిగా మాడిపోయింది, బట్ ఏం పర్లేదండి, మనం ఇలా పులుసులో వేసి ఉడికిస్తాం కాబట్టి టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరూ అయితే మటన్ అస్సలు తినరు. ఇంకా ఈ విధంగా చేసి ఇచ్చానంటే తింటారనమాట. ఇంకా పులుసులో వేస్తే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా అందుకని వాళ్ళ కోసం అని చెప్పి ఇలా సపరేట్గా ఫ్రై చేసా, అంటే కొన్ని ఫ్రై చేసినట్టువి పక్కన పెట్టాను. సో నా హెల్త్ గురించి చెప్తానని చెప్పాను కదా, 2023 నిజంగా నాకు చుక్కలు చూపెట్టిందండి.
ఏం చెప్పాలో, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకు అసలు అర్థం కావడం లేదు. ఈ 2023 అనే కాదు, నాకు 5 ఇయర్స్ నుంచి అస్సలు నా టైం బాగలేదు. మా నాన్న చనిపోయినప్పటి నుంచి అస్సలు ఏది మంచిగా జరగడం లేదు. మా నాన్న చనిపోయిన తర్వాత మేము అక్కడే దినాలు అయ్యేంత వరకు ఉన్నామన్నమాట. అంటే మా నాన్న వాళ్ళ సొంత ఊరు కాలేపల్లి. మా నాన్నతో పుట్టిన వాళ్ళందరూ కూడా వేరే వేరే ఊర్లలో సెటిల్ అయిపోయి ఉన్నారు. మా పెద్దనాన్న ఒక్కరే కాలేపల్లిలో ఉన్నారనమాట. సో మేము అక్కడే మా నాన్న దినాలు అయ్యేంత వరకు మేము అక్కడే ఉన్నాం. ఒకరోజు మా పెద్దనాన్న, అంటే మా పెద్దనాన్న ఇలా జాతకాలు చూస్తారనమాట. జాతకాలు పంచాంగం చూసి మంచి టైము ఇవన్నీ చెప్తారనమాట. సో అలా ఒకరోజు నా డేట్ ఆఫ్ బర్త్ ఇంకా నా రాశి ఇవన్నీ తెలుసుకుని నా చేయి చూసి చెప్పారనమాట, నీకు అస్సలు టైం బాగలేదు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, లేనిపోని మనస్పర్ధలు వస్తాయి అని చెప్పారనమాట. అప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే అప్పుడు నాకు జాతకాలపైన అసలు నమ్మకమే లేదనమాట. ఇప్పుడు జరుగుతున్నటువన్నీ చూస్తుంటే ఓ నిజమే చెప్పింది అని అనిపిస్తుంది. ఈ 5 సంవత్సరాల నుంచి ఏదో ఒకటండి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది నాకు. బాగున్నామే అనుకుంటే చాలు, ఆ నెక్స్ట్ డేనే ఏదో ఒకటి వచ్చేసి ఉంటుందన్నమాట. నేను చాలా సెన్సిటివ్ అండి. ఎవరన్నా ఒక మాట అన్నా మళ్ళీ వాళ్ళని నువ్వెందుకు నన్ను ఇలా అన్నావు అని చెప్పి గొడవలు పెట్టుకోవడమో లేదా నోటికొచ్చినట్లు మాట్లాడడమో అలాంటివన్నీ నాకు చేత కావు. ఎవరన్నా ఏదన్నా అన్నా నాలో నేనే బాధపడుకుంటాను, మౌనంగా ఉండిపోతాను. కానీ ఒకటి, ఏది జరిగినా మన మంచికే అనుకుంటాను. ఒకరి వల్ల మనం బాధపడితే రేపు ఇంకొకరి వల్ల వాళ్ళు బాధపడవచ్చు. దేవుడు ఒకడు ఉన్నాడండి, అన్నిటికీ లెక్కలు రాస్తూ ఉంటాడు అని దేవుడికి వదిలేసి మౌనంగా ఉండిపోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 4-5 మంత్స్ నుంచి బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువైపోయిందండి. ఎలా అయిపోయింది అంటే అసలు ఒక హాఫ్ అన్ అవర్ కూడా నిల్చుకోలేని అంత బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోయిందనమాట. అసలు ఇంట్లో ఏ పని చేయలేని పరిస్థితి అయిపోయింది నాకు. ఇప్పుడు ఒక 4-5 మంత్స్ నుంచి హాస్పిటల్కి వెళ్తున్నాను, మెడిసిన్స్ వాడుతున్నాను, ఏం చేసినా తగ్గడమే లేదు. మీరందరూ అడిగారు గుర్తుందా, అక్క మీరు వెయిట్ లాస్ అయ్యారా, వెయిట్ లాస్ అయ్యారా అని చెప్పి. అసలు నాకే తెలియదండి నేను ఎలా వెయిట్ లాస్ అయ్యానో. ఏకంగా 6 kgs నేను వెయిట్ లాస్ అయ్యానన్నమాట. ఎప్పుడైతే వెయిట్ లాస్ అయ్యి మళ్ళీ వెయిట్ పెరిగిపోయానో అప్పటి నుంచి ఇంకా అసలు చెప్పలేను అనమాట. నా హెల్త్ అంత ఘోరంగా తయారైంది. ఇంకా మళ్ళీ వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటే 2 సెంటీమీటర్స్ మళ్ళీ ఫైబ్రాయిడ్ వచ్చింది అని చెప్పారు. మళ్ళీ నాకు ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పాను, ఒక వీడియోలో చెప్పాను కదా, సేమ్ అదే సిమ్టమ్సే ఉన్నాయన్నమాట. ఇంకా నా హెల్త్ అయితే ఇలా ఉందండి. ఇలా ఉంది కాబట్టే అసలు ఇంట్లో వండుకుని తినడానికే నాకు అంత కష్టంగా ఉంది. ఇంకా వీడియోస్ అంటే నా వల్ల అస్సలు కుదరలేదండి. అందుకనే నేను వీడియోస్ కూడా చేయడం మానేశాను. అసలు కొన్ని సందర్భాల్లో నాకు ఇంకా యూట్యూబే వద్దు, స్టాప్ చేసేద్దాం అన్నంత నాకు అలా అయిపోయిందనమాట. కొంతమంది ఎలా అయిపోయారంటే ఏది మాట్లాడినా దీనికి యూట్యూబ్ నుంచి డబ్బు వస్తుంది, పొగరు పెరిగిపోయింది, కొవ్వు పెరిగిపోయింది, ఇట్లా ప్రతి దానికి యూట్యూబ్తో కనెక్ట్ చేసి నెగిటివ్గా మాట్లాడడం ఇలా అయిపోయింది. అసలు నాకు యూట్యూబే వద్దు, ఆపేద్దాం అన్నంత అలా అనిపించేది. కానీ యూట్యూబ్ నా కష్టం అండి. నేను ఎన్నో రోజులు నిద్రపోకుండా నేను కష్టపడితే నాకంటూ ఒక సక్సెస్ వచ్చింది. ఎవరో అంటున్నారని నేను ఎందుకు స్టాప్ చేయాలి? నాకు ఇప్పుడు హెల్త్ బాగాలేదు, అందుకని కొద్ది రోజులు నేను స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ నా హెల్త్ బాగున్నప్పుడు మళ్ళీ నేను వీడియోలు పెట్టుకుంటాను. ఒకరి గురించి నాకు అక్కర్లేదు, ఎవరినన్నా మాట్లాడుకున్నా అస్సలు నేను ఇంకా ఏది కూడా నేను పట్టించుకోకూడదు అనుకుంటున్నాను. ఇంకా ఫైబ్రాయిడ్ పెరగకుండా అయితే నేను ఒక ట్రీట్మెంట్ తీసుకున్నాను అనమాట. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను రండి. హాస్పిటల్కి వెళ్ళిన వ్లాగ్ అంతా ఉందన్నమాట. ఆ వ్లాగ్ ఇంకొక రోజు పెడతాను. ఇంకా ఈ 2023 డిసెంబర్ మంత్లో అయితే అందరికీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. మా నిత్యకి, వేదాకి, మా ఆయనకి, నాకు, మా బ్రౌనీకి, కరియాకి ఇంతమందికి కూడా బాగాలేకుండా అయిపోయిందనమాట. అందరికీ జలుబులు, జ్వరాలు, దగ్గులు. బ్రౌనీ కూడా హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. కరియాకి అయితే పాపము అది చనిపోయే స్టేజ్లోకి వెళ్ళిపోయిందనమాట కరియా. దానికి చెవు దగ్గర అంతా సర్జరీ చేయించాము. అదంతా కూడా నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో ఇంట్లో వర్క్ అంతా అయ్యేసరికి మధ్యాహ్నం ఒక 12:30 అవుతుంది, ఒకరోజు 1 అవుతుంది, ఒకరోజు 2 కూడా అయిపోతుంది అనమాట. సో మొత్తానికి ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ లాగా తినేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏదైనా ఇలా చపాతీ ఇలాంటివి ఏమైనా చేస్తే అది మధ్యాహ్నం తింటున్నాను. మధ్యాహ్నం లంచ్ అయితే నైట్ ఒక 6కో 7కో తిని కంప్లీట్ చేస్తున్నాను. రోజుకి 2 పూటలే తింటున్నాను. మార్నింగ్ అయితే అదే రాగి పిండి జావ చేసుకుని తాగుతున్నాను.
The monument was dedicated
నువ్వు సూది పట్టేసినారా నీకు? నొప్పిగుందా?
but later by Russell Roger.
పాపమమ్మ బిడ్డ, చిన్న బిడ్డలు.
The Duke of Connaught in 1919 was recently elected Monument was dedicated to the nation 1923
అవునన్నా నొప్పిగుందా brownie?
మనం పొడిచిన దగ్గర అప్పటి నుంచి ముడతాండమ్మా.
Another monument was added later on October India got its independence.
నేను ఇట్ట అంటన్నా,
The eternal flame burns day and night and the melody long to remind the nation of
నొప్పిగుందా brownie? so బ్రౌనీకి అయితే హెల్త్ బాగాలేదండి, అందుకని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారు అంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.